భారత్ పాక్ మధ్య భీకర పోరులో అసువులు బాసిన భారత వీర జవాన్లకు శనివారం మైదుకూరు పట్టణంలో ఘన నివాళి అర్పించారు. మైదుకూరు ఎమ్మెల్యే Putta Sudhakar Yadav ఆధ్వర్యంలో మైదుకూరు రాయల్ కూడలి నుంచి ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. అసువులు బాసిన వీర జవాను మురళీనాయక్ చిత్రపటానికి ఎమ్మెల్యే Putta Sudhakar Yadav పూలమాల వేసి నివాళి అర్పించి ఈ ర్యాలీని ప్రారంభించారు. వీర జవాన్లకు జోహార్లు చెబుతూ ఉగ్రవాదంపై నిరసన వ్యక్తం చేసే నినాదాలతో ర్యాలీ కొనసాగింది. కార్యక్రమంలో మైదుకూరు మున్సిపల్ పరిధి తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నశించాలి, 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 నశించాలి. అమర్ రహే, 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 నాయక్ అమర్ రహే అనండి. మురళీ నాయక్ నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. అమర్ రహే, అమర్ రహే. భారత్ మాతా కే, భారత్ మాతా కే.